అందరికీ హాయ్, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో ఇవాళ నేను, మా చెల్లె, మా మమ్మీ ముగ్గురం కలిసి మా చిన్నోని తీసుకొని ఒక స్పెషల్ టెంపుల్కి అయితే వచ్చినాం. సో ఈ టెంపుల్ గురించి సోషల్ మీడియాలో చాలా హల్చల్ అవుతుందన్నమాట. సో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉండాలి ఏం టెంపుల్ అని చెప్పేసి. ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ శ్రీ నిమిషాంబికా దేవి ఆలయం. ఇది boduppalలో ఉంది. ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది కదా నిమిషాంబికా దేవి టెంపుల్. సో మేము ఈ గుడికి అయితే వచ్చినాం అనమాట. మాకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి కదా, అవి నెరవేరాలి అని చెప్పేసి మొక్కుకుందామని చెప్పేసి వచ్చినాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా షాప్స్ ఉన్నాయి. అక్కడికి వచ్చి అమ్మవారి సామాగ్రి ఏమేమి తీసుకోవాలో పూజకి అవన్నీ తీసుకున్నాము. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ ముడుపు కూడా ఉంది, కట్టాలి అంటే కట్ కట్టొచ్చు అని చెప్పారు. సో చాలా రష్ ఉందని చెప్పేసి మేము ముడుపు అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే మా చిన్నోడు కూడా కొంచెం సతాంచిండు అనమాట. అట్లా అని మేము ఏం తీసుకోలేదు. గుడి లోపలికి ఎంటర్ కాగానే మనకి గజస్తంభం కనిపిస్తుంది. సో ఫస్ట్ మనం గజస్తంభం దగ్గరికి వెళ్ళి శ్రీ శ్రీ నిమిషాంబికా దేవి అమ్మవారికి ఒకటే నిమిషంలో ఒకటే కోరిక కోరుకోవాలి. నిమిషం దాటొద్దు, రెండో కోరిక కోరుకోవద్దు. ఒక కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు చేయాలి. పదహారు ప్రదక్షిణాలు చేసి ఆ కోరిక కోరుకున్న తర్వాత మనకి ఆ కోరిక నిమిషంలో తీరొచ్చు, ఇరవై ఒక్క సెకండ్లలో తీరొచ్చు, ఇరవై ఒక్క నిమిషంలో తీరొచ్చు, ఇరవై ఒక్క రోజులో కూడా తీరొచ్చు అనమాట. సో మన కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి వడిబియ్యం పోసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలన్నమాట. సో అమ్మవారికి ఏం కానుకలు ఏం సమర్పించేది లేదు, జస్ట్ మనం చేసేది నూట ఎనిమిది ప్రదక్షిణాలు, అమ్మవారికి వడిబియ్యం అనమాట. సో అక్కడ మనకి గుడి లోపలికి ఎంటర్ కానీ లెఫ్ట్ సైడ్ కౌంటర్ కూడా ఉంటుంది అనమాట. అన్నీ అక్కడే దొరుకుతాయి మనకి. అంటే అర్చన టికెట్ అవన్నీ అక్కడనే ఇస్తారనమాట. ప్రదక్షిణాలు చేయడానికి వాళ్ళ దగ్గర పేపర్స్ కూడా ఉంటాయి అనమాట. One two one or two eight numbers ఉన్న పేపర్స్ కూడా ఉంటాయి. సో మనం ఇంటి దగ్గర నుండి పెన్ అయితే తెచ్చుకోవాలి. సో మా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్ వెనక నుంచి మనకి ఇట్లా సందు ఉందన్నమాట. సో అందులోంచి పక్కన బిల్డింగ్లోకి దారి అనమాట. మనకి మధ్యాహ్నం లంచ్ అనమాట.
ఏ బిడ్డ ఇది నా అడ్డా, ఏ బిడ్డ ఇది నా అడ్డా.
శుక్రవారం మంగళవారం అనుకుంటా అన్నదానం. నేను లాస్ట్లో మెన్షన్ చేస్తా ఎప్పుడు అన్నదానం అని చెప్పేసి. సో ఎవరైనా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మంచిగా కోరిక కోరుకోండి. అది న్యాయబద్ధమైన కోరిక అయితేనే నెరవేరుతుంది, లేకపోతే నెరవేరదు అనమాట. సో అది కూడా అయ్యగారు అయితే చెప్పిండు. సో మా దర్శనం అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఫుడ్ అయితే తినేస్తున్నాము, అమ్మవారి ప్రసాదం. ఈ ఫుడ్ ఎక్కడిది అంటే అమ్మవారికి వడిబియ్యం పోస్తారు కదా, కోరిక నెరవేరిన వాళ్ళు అమ్మవారికి వడిబియ్యం ఇస్తారు కదా, ఆ బియ్యాన్ని వేస్ట్ చేయకుండా ఇట్లా అన్నదానం చేస్తున్నారు. ఈ టెంపుల్కి ఫస్ట్ టైం విజిట్ చేయాలి అనుకున్నప్పుడు పిల్లల్ని మాత్రం తీసుకెళ్ళకండి, ఎందుకంటే వాళ్ళు ఏడ్చే ఏడుపుకి మనం ప్రదక్షిణాలు చేయలేము, కౌంటింగ్ కూడా పోతుంది. అండ్ టెంపుల్ టైమింగ్స్ అయితే ఇవన్నమాట, మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి కదా. ఇంకా మా దర్శనం అయిపోయింది, మా ప్రసాదం తినడం అంతా అయిపోయింది అనమాట. క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం, దాని గురించి వెయిటింగ్, ఎందుకంటే టెంపుల్ చాలా లోపలికి ఉంటుంది. And thank you for watching, please do subscribe. Bye bye.